నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం ఆధ్వర్యంలో క్యాన్సర్ అవగాహన సదస్సు. నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం ఆధ్వర్యంలో రాపోలు ఫౌండేషన్ సహకారంతో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ మరియు క్యాన్సర్ హెచ్పివి వ్యాక్సినేషన్ గురించి అవగాహన సదస్సుని నకిరేకల్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు డాక్టర్లు క్యాన్సర్పై అవగాహన కలిగించారు. ఈ సదస్సులో భాగంగా పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న 20 మంది బాలికలు, ఆరుగురు పేద బాలలకి ఉచితంగా హెచ్పివి వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో senior civil yes Manjula, Rapolu foundation chairman మరియు నకిరేకల్ ఐఎంఏ ప్రెసిడెంట్ are Raghunandan, నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం అధ్యక్షురాలు doctor are Manjula, secretary Rajeshwari, vice president K Vasanthakumari, treasurer Arunajyothi, సభ్యులు డాక్టర్ లీలావతి, కె సుష్మా, విశ్వజ్యోతి, భాగ్య, వెంకటరమణ, రమేష్ మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రాములు, వారి సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.